Hello everyone, this is Doctor Sushma Sarala, consultant homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకునే టాపిక్ బాడీ చేంజెస్. అంటే ఒకవేళ ఫైబ్రాయిడ్ వస్తే బాడీలో ఏమేం చేంజెస్ అనేది జరుగుతాయి అనేది క్లియర్గా ఒకసారి అబ్జర్వ్ చేద్దాం. మీకు ఆల్రెడీ రిస్క్ ఫ్యాక్టర్స్లోను కాజెస్లోను చెప్పాను. ఒకవేళ ఎక్కువ రెడ్ మీట్ తిన్నా, సరిగ్గా లైఫ్ స్టైల్ లేకపోయినా ఏమవుతుందంటే ఈ రెడ్ మీట్లో మనకి హైపర్ ఈస్ట్రోజెనిక్ స్టేట్, అంటే ఈస్ట్రోజన్ అనేది ఒక హార్మోన్, ఆ హార్మోన్ పెంచే తత్వం ఎక్కువ ఉంటుంది అనమాట ఈ రెడ్ మీట్స్లో. అంటే మటన్ కానీ, పోర్క్ కానీ, బీఫ్ కానీ, ల్యాంబ్ కానీ తినే వాళ్ళు ఎక్కువ తిన్నాం అనుకోండి, ఈస్ట్రోజన్ ఫ్లక్చుయేషన్ అనేది అవుతుంది. అంటే ఈస్ట్రోజన్ అనేది ఎక్కువ అవుతుంది అనమాట. సో ఈస్ట్రోజన్ ఎక్కువ అవుతే ఏమవుతుంది? ఈ ఈస్ట్రోజన్ ఏం చేస్తుందంటే ఇక్కడ ఈ మయోమెట్రియం అని చెప్పాను కదా, మిడిల్ లేయర్లో సెల్స్ ఉంటాయన్నమాట. ఈ సెల్స్ని ట్రిగర్ చేస్తుంది, అంటే ఇట్లాగా స్పార్క్ లాగా చేస్తుంది. సో ఏమవుతుంది, ఒక సెల్ ఉంది, ఈ సెల్ని ఈస్ట్రోజన్ ఎక్కువ స్పార్క్ చేసింది. నార్మల్గా అయితే హెల్దీ బాడీలో ఒక సెల్ ఈస్ట్రోజన్ వల్ల స్పార్క్ అయితే రెండు సెల్స్ కింద అవుతాయి అనుకోండి చిన్న చిన్నగా. బట్ ఈ ఎక్కువ ఈస్ట్రోజన్ ఉండడం వల్ల ఈ సెల్స్ రెండు అయ్యేవి కాస్త ఒక పది అవుతాయి. పది అయిన సెల్స్ని ఏం చేస్తుందంటే ఈస్ట్రోజన్ ఎక్స్ట్రా సెల్యులర్ మ్యాట్రిక్స్ అంటే గ్లూ లాంటిదని చెప్పాను కదా, అది కూడా ఎక్కువ సెక్రెట్ అయ్యేలాగా చేస్తుంది. సో ఈ పది సెల్స్ ఒక చిన్న గ్లూ తోటి కనెక్ట్ అయిపోయి ఉంటాయి, అంటే ఒక చిన్న కణితలాగా ఫామ్ అయిపోతాయి అన్నమాట. సో ఈ కణిత ఫామ్ అయిన తర్వాత ఈ కణితలో ఉన్న సెల్స్ ఏవైతే ఉన్నాయో కొంచెం లెవెల్ ఆఫ్ ఈస్ట్రోజన్ కూడా ఎక్కువ పెరిగిపోతూ ఉంటాయి, అంటే డివైడ్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. ఒకటి రెండు కింద, రెండు నాలుగు కింద, నాలుగు ఎనిమిది కింద ఎక్కువ ఫాస్ట్ గా డివైడ్ అయిపోతూ ఉంటాయి. దీంతో పాటు ఈ ప్రొజెస్ట్రాన్ అనే ఒక హార్మోన్ ఉంటుంది బాడీలో, ఇదేం చేస్తుంది, ఇలా తొందరగా డివైడ్ అవ్వడానికి ఇంకా హెల్ప్ చేస్తుంది అనమాట. సో అలా డివైడ్ అయ్యి డివైడ్ అయ్యి కణిత లాగా అంటే ట్యూమర్ లాగా ఫామ్ అవుతుంది అనమాట. బినైన్ క్యాన్సరస్ ట్యూమర్స్ అని అంటారు fibroids, అంటే కణితలు అనమాట. కణితలు ఎక్కువ ఈస్ట్రోజన్ ఉండడం వల్ల సర్టన్ ట్రిగర్ అయ్యి, ట్రిగర్ అవ్వడం వల్ల సెల్ డివిజన్ అయ్యి, అంటే సెల్ ఒకదాన్ని ఒకటి డివైడ్ అయ్యి అక్కడి నుంచి ఒక ట్యూమర్ లాగా ఫామ్ అయ్యి ఈ గ్లూ లాగా ఉండే సబ్స్టెన్స్ ట్యూమర్స్ అన్నిటిని అటాచ్ చేసి పెడుతుంది అనమాట. ఇది మన బాడీలో జరిగే చేంజెస్, ఫుడ్ హ్యాబిట్స్ కానీ జెనెటిక్ చేంజెస్ వల్ల కానీ వచ్చే ప్రాబ్లం అనమాట. ఒకవేళ కనుక మీరు fibroids సఫర్ అవుతున్నారు అనుకోండి, ఈ వీడియోని చూశారు, you want to call us అయితే ఈ పైన ఇచ్చిన నెంబర్లో కాల్ కానీ WhatsApp కానీ మెసేజ్ కానీ మాకు పింగ్ చేయొచ్చు. ఒకవేళ మీరు మాతో కాంటాక్ట్ అవ్వాలనుకుంటే there are two ways. One is online consultation, second one is in person consultation or offline consultation. ఒకవేళ మీరు మా నియరెస్ట్ బ్రాంచెస్ దగ్గర ఎక్కడా లేకపోతే ఆన్లైన్ కన్సల్టేషన్ చూస్ చేసుకోవచ్చు. ఆన్లైన్ కన్సల్టేషన్లో కూడా టూ టైప్స్ ఆఫ్ కన్సల్టేషన్స్ ఉన్నాయి. One is audio consultation and the second one is video consultation. Doctor consultation తీసుకుంటున్నప్పుడు మీ దగ్గర ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ ఉంటే మాతో షేర్ చేసుకోవచ్చు. దాంతోపాటు అడిషనల్గా ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ కావాలన్నా we will let you know.
ఒకవేళ మీరు కన్సల్టేషన్ అయిపోయింది, అంతా తీసుకున్నారు, మెడిసిన్స్ గురించి కూడా మీరు వరి అవ్వాల్సిన అవసరం లేదు. మీ దగ్గరికి home delivery Fidicus top rated good medicine అనేది డెలివరీ అవుతుంది. ఇండియాలో ఉంటే త్రీ టు ఫోర్ డేస్, ఒకవేళ యూఎస్ఏలో ఉంటే three to five days, India U S కాకుండా ఇంకెక్కడైనా ఉన్నా four to eight business days అనేది టైం పడుతుంది. ఒకవేళ మీరు నియరెస్ట్ బ్రాంచ్ దగ్గర ఉంటే ఇన్ పర్సన్ వచ్చి కలవండి. మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలనుకుంటే ఇక్కడ చూపించే నంబర్లో WhatsApp కానీ కాల్ కానీ మెసేజ్ కానీ పింగ్ చేయండి. ఒకవేళ మీరు fibroids కనుక సఫర్ అవుతుంటే, ఈ వీడియో చూస్తుంటే, మీ సిమ్టమ్స్ని క్యూర్ చేయాలి అని అనుకుంటుంటే why choose Fidicus Homeopathy? ఎందుకంటే it is highest chance of health. ఇక్కడ మేము త్రీ ప్రిన్సిపల్స్ ఖచ్చితంగా పాటిస్తాం. First one is the highest success rate. మా దగ్గరకు వచ్చిన పేషెంట్స్కి మంచి రెస్పాన్స్ ఉంది. Second, transparent medication. మీ కండిషన్ ఏంటి, ప్రోగ్నోసిస్ ఏంటి అనేది క్లియర్గా మీతో డిస్కస్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు పర్సనల్ కేర్. మన ఫిడికస్లో ఇచ్చే పర్సనల్ కేర్ చాలా టాప్ నాచ్ ఉంటుంది. మీరు కనుక fibroids సఫర్ అవుతుంటే if you want a proper cure, reach Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.